ఏమండి?
పర్లేదులే, అన్నీ ఎడతారు కదా, కొద్ది కొద్ది పెట్టేయండి అక్కడ.
పర్లేదు, తీసి
అవి ఎట్టాలి కదా.
అందులో
తీసే దండమా ఎక్కువ
ఇగో వస్త్రబంధం వేసి
రాలేదు.
వేద్దాం ఉండండి అమ్మా,
అవన్నీ కలిపేయండి.
చేస్తారు కదా దాంట్లో చేస్తారు కదా. నైవేద్యం పెట్టండి, గొడవలు ఆల్దరా.
అంటే ఓ దండతో కలిపేసి వేసేసారు వాళ్ళు. మొత్తం
మొత్తం పెద్దది వేసేస్తారు.
కుక్కలకి కుక్కలకి అందరికీ వేసేసారు. మొత్తం అందరికి
ఓయ్, అయిపోయింది అయిపోయింది కదా, ఒక్క పని
ఏంటి వచ్చి ఐదు నిమిషాలు కూడా అవ్వలేదు, ఇదేంటి? అమ్మా
సేవ చేయి.
పదిహేను సంవత్సరాలు
ఇంకో టవలు
వేస్తాడు వేస్తాడు రాకృష్ణ మళ్ళీ.
నువ్వు అక్కడ నుంచొని టవలది వేయొచ్చు. లేకపోతే మీ ఆవిడ వేస్తుంది, టవలేసి దాంట్లో
చూసావా?
గంట ఆయన
చూపించాడా?
అవి పంపించా, గిల్లు కూడా పంపిస్తున్నాడు, పంపించు.
ఇంటికాడ అట్టుకొచ్చేసి డబ్బులు తీసుకుని పోయారు మళ్ళా.
ఎవరయ్యా కంప్యూటర్? ఇక ఆ బెమ్మ మనోడికి ఫోన్ చేసి వినాయకుడి బాబు.
మళ్ళీ స్క్రీన్ మీద నడుస్తారట. అందరూ కాదు, ఒక్కొక్కరు ఒక దండ వేయమను. వేసేయండి వేసేయండి అంటారు ఎందుకు? ఇదిగో.
ఇదిగో వినాయకుడు.
భారతదేశపు సరిహద్దు దేశాలన్నీ కూడా చాలా తిండికి నిద్రకి కూడా కరువయ్యాయి. సుఖవంతమైన జీవితం ఎవరు బతకట్లేదండి అక్కడైతే. మన కంట్రీలో మాత్రమే ఈ స్వేచ్ఛ స్వతంత్రం మనకు లభిస్తుంది. నిజంగా మన భారతీయులం భారతీయులు పుట్టడం చాలా గర్వకారణం.
కేవలం మన కోసం ఎంతో దూరంలో అందరినీ వదులుకొని ఎంతో సాహసం చేసి ప్రాణాలను పణంగా పెట్టి మనల్ని కాపాడుతున్న ఇండియన్ ఆర్మీ ఇండియన్ ఆర్మీ కోసం ఒక్కసారి కొంచెం గట్టిగా వేసుకోవాలి.
thank you.
సూపర్,
నిజంగా ఈరోజు మనం ఇక్కడ పండగైనా పెళ్ళైనా ఎంత ఆనందంగా జరుపుకోవడానికి ముఖ్య కారకులు మన దేశ సరిహద్దులో ఉన్నటువంటి సైనికులు, తర్వాత మన రాష్ట్రాల వారీగా ప్రాంతాల వారీగా మనకి రక్షణ కల్పిస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లండి ప్రతి ఒక్కరు కూడా.
చప్పట్లు కొట్టాలి ప్లీజ్. జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ భారత్ మాతా key.
జై.
Thank you, thank you so much. Okay,
దాంతో పాటుగా ముఖ్యంగా రైతన్నలండి. ఈరోజు ఇక్కడ మనకి అన్నం లభిస్తుందండి ముఖ్యంగా రైతన్నలండి. కష్టపడి మూడు పూట్ల పండిస్తున్నటువంటి వారికి కూడా ఒకసారి గట్టిగా చెప్పండి.
thank you, thank you so much. Lights on.